Union territories అలానే వాటి యొక్క capitals అంటే కేంద్రపాలిత ప్రాంతాలు అలాగే వాటి యొక్క రాజధానులు అయితే చూద్దాం. సో మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అయితే నేనైతే ఇక్కడ map pointing అయితే చేశానన్నమాట. సో మీరైతే ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ మనకి ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఇక్కడ మనకి map pointing మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేనైతే ఇలా రాయడం జరిగింది. సో మనకి ఇక్కడ శ్రీనగర్ అలానే జమ్మూ, అంటే శ్రీనగర్ సమ్మర్లో అంటారు, అలానే జమ్మూ వచ్చేసి వింటర్లో. నెక్స్ట్ చండీగఢ్, చండీగఢ్ యొక్క రాజధాని వచ్చేసి మనకి చండీగఢ్ అనమాట. నెక్స్ట్ లడక్, లడక్ కూడా సేమ్ అలానే. లేహ వచ్చేసి మనకి సమ్మర్, అలానే కార్గిల్ వచ్చేసి వింటర్. నెక్స్ట్ ఢిల్లీ, ఢిల్లీ యొక్క రాజధాని వచ్చేసి మనకి న్యూఢిల్లీ. నెక్స్ట్ ఇక్కడ Daman and Diu and Dadra Nagar Dadra and Nagar Haveli Haveli అనమాట. సో దీని యొక్క రాజధాని వచ్చేసి మనకి దమాన్ అనమాట. నెక్స్ట్ లక్షద్వీప్, లక్షద్వీప్ వచ్చేసి మనకి ఇక్కడ కవరట్టి అనమాట. సో ఈ ఇక్కడ ఇటు సైడ్ అనమాట, మీరు ఇలా చూసుకోండి అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్. సో దీని యొక్క క్యాపిటల్ వచ్చేసి మనకి ఇక్కడ పోర్ట్ బ్లేర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి పాండిచేరి ఉంటుంది కదా, సో ఈ పాండిచేరి యొక్క క్యాపిటల్ వచ్చేసి మనకి ఇక్కడ పాండిచేరి. మనకి ఇక్కడ యూనియన్ టెరిటరీస్ ఇలా అయితే గుర్తుపెట్టుకోండి. మనకి map pointing అయితే మనకి ఇలా చూసుకుంటే ఈజీగా గుర్తుంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.